అవతార్ మెహర్ బాబా కీ జై. మనం బాబాచే DIVINE IDIOTS అని అనిపించుకున్నటువంటి ఇర్విన్ లక్ ఇరవై రెండు సంవత్సరాల అతను, ఆయన సోదరుడు ఎడ్వర్డ్ ఆ బాబాను కలిసినటువంటి సంగతులు మనం ముచ్చటించుకుంటున్నాం కదా. పంతొమ్మిది వందల అరవై సంవత్సరంలో ఇర్విన్ లక్ ఒక్క ఒకడు మాత్రమే బాబాని కలుసుకున్నాడు అనేది కూడా తెలుసుకున్నాం. ఎందుకంటే ఎడ్వర్డ్ అనే అతను మైనర్ కాబట్టి అక్కడ వాళ్ళు ఆపేసి ఆపేయబట్టి రాలేకపోయాడు అని. ఈ ఇర్విన్ లక్ బాబాను గురుప్రసాద్లో కలుసుకున్నాడని కలుసుకుని ఆ రోజు అనుభవాలన్నింటినీ కూడా చెప్తూ ఉన్నాడు కదా. అయితే బాబా గురుప్రసాద్లో ఉన్నప్పుడు ఒక ప్రేమికులు ఇంటికి వెళ్ళాడు వెళ్ళిన వెళ్ళారని కూడా మనం తెలుసుకున్నాం. వా బాబాతో పాటు ఇతను కూడా ఉన్నాడని. ఇంటికి ఇంటి నుంచి వాళ్ళ ప్రేమికుడి ఇంటి నుంచి తిరిగి వచ్చేటప్పుడు ఒక వ్యక్తి కారు వెనుక సీట్లో బాబాకు ఇర్విన్కి మధ్యన కూర్చున్నాడంట. కారు ముందుకు కదలబోతుండగా బాబా డ్రైవరు భుజాలను పట్టుకొని కారు ఆపమన్నారు. కారు ఆగిన వెంటనే బాబా కారు దిగి ఇర్విన్ కూర్చున్న వైపు డోరు తెరిచి లోపలికి వచ్చి ఇర్విన్ పక్కనే కూర్చోవడం తటస్థించింది. ఒకసారి బాబా కారులో వెళుతుండగా కూడా ఏమనుభవం అయిందో చెప్తున్నారు ఈయన. వెళుతుండగా బాబాతో కారులో వెళుతుండగా ఇర్విన్కి హఠాత్తుగా బాబా వైపు చూడాలనే కోరిక కలిగిందట. అతనిలోని ఆలోచన తెలుసుకున్న బాబా తన తల వెనుక కిటికీ వెనుక కిటికీ నుండి ఎండ తగ తగులుతోందని ఏదైనా అడ్డంగా పెట్టమని సైగ చేశారు. కారులో ఒకని వద్ద ఒక విసనకర్ర ఉంది. ఆ సమయంలో బాబా తనకు ఎండ తగలకుండా ఉండేలా విసనకర్రను తల వెనుక పట్టుకుని ఉండమని ఇర్విన్కి సూచించారు. బాబా చెప్పినట్లు చేయడానికి ఇర్విన్ సహజంగానే బాబా వైపు ముఖం పెట్టవలసి వచ్చింది. ఆ విధంగా ఇర్విన్ బాబా ముఖంని చూడడంలో నిమగ్నమైపోయాడు. ఆ సమయంలో వారంతా కారులో ప్రయాణిస్తుండగా ఈ ఈ ఇర్విన్ మనసులో ఒక ఆలోచన మెదిలిందంట. బాబాను గురించి చదవడానికి ముందు తాను చదివిన ఒక పుస్తకానికి సంబంధించినటువంటి ఆలోచన అది. ఆ పుస్తకం యోగానంద వ్రాసినటువంటి ఒక యోగి ఆత్మకథ అంట. ఆ పుస్తకంలో అతడు శ్రీ యుక్తేశ్వర్ అనే గురువుని గురించి ప్రస్తావించాడు. ఆ గురువు నిజంగా సద్గురువేనా అని ఇర్విన్ ఉన్నట్టుండి బాబాను అడిగాడు. దానికి బాబా అంటున్నారు అతనితో, ఈ ప్రశ్న అడగడానికేనా నువ్వింత దూరం వచ్చింది? దీన్ని గురించి ఉత్తరం రాసుంటే నేను సమాధానం ఇచ్చేవాణ్ణి కదా అంటూ బాబా సమాధానం ఇచ్చారు. ఇర్విన్ వెంటనే తన తప్పు గ్రహించి, బాబా మీరు చెప్పిందే సరైనది అని అంటారు. అప్పుడు బాబా నవ్వారు. కారు ఇట్లా ముందుకు సాగిపోయింది. మర్నాడు ఉదయం బాబా తన ఎదుట కూర్చున్న వారిని చూస్తూ ఎవరికైనా ఏవైనా ప్రశ్నలు ఉన్నాయా అని మిగతా ప్రేమికులను అడగడం తటస్థించింది. ముందు రోజు యుక్తేశ్వరుని గురించి బాబా అని అడిగిన ప్రశ్నే ఇర్విన్ మనసులో ఇంకా మెదులుతుందట. అయితే అది అప్రధానమైందని భావించి ఊరుకున్నాడు ఇతను. అందరూ నిశ్శబ్దంగా ఉన్నారు ఆ సమయంలో. బాబా మళ్ళీ ఎవరికైనా సందేహాలుంటే అడగడానికి ఇదే సరైన సమయం అని అన్నారట. బాబా తనను ఉద్దేశించే ప్రత్యేకంగా అడుగుతున్నట్లు ఇర్విన్కి సస్ స్పష్టమైపోయింది. కానీ ఏమి అడగాలో మాత్రం అర్థం కాలేదు. ఎవ్వరు అక్కడున్న మిగతా వాళ్ళు కూడా ఎవ్వరూ మాట్లాడలేదు. బాబా సూటిగా ఇర్విన్ వైపు తిరిగి అడగవలసిందేమైనా ఉందా అంటూ ప్రశ్నించారు ఇతన్ని. జరిగిన విషయాలను ఇర్విన్ ఇలా గుర్తు చేసుకున్నాడు తర్వాత. ఆ సమయంలో నా మనస్సు అతివేగంతో పనిచేస్తున్నందువలన నేను ఏ ఆలోచనపై దృష్టి పెట్టలేకపోయాను. అడగడానికి నా దగ్గర ఏదైనా ఒక ప్రశ్న ఉండి ఉన్నట్లయితే అది అన్ని ఇతర ప్రశ్నలకు సమాధానాన్ని రాబట్టేదిగా ఉండాలి. కానీ ఆ ప్రశ్న ఏంటి అనేది నాకు తెలియట్లేదని అంటున్నారు. ఇర్విన్ అడిగే ప్రశ్న కొరకు బాబా చాలా ఓపికగా ఎంతో సమయం ఎదురు చూశారంట. అంతలో ఇర్విన్ తాను ఒకసారి చదివిన పుస్తకంలో బాబా నా ప్రేమ కావాలని అడిగేవారు నా నాచే ఎంపికైన వారవుతారు అని చెప్పిన విషయం ఇతనికి సడన్గా గుర్తొచ్చింది. బాబా వైపు తిరిగి, బాబా నీ ప్రేమనంతటినీ నేను పొందగలనా అని అడిగారు ఇర్విన్. వెంటనే బాబా అక్కడున్న ఒకరి వైపు దృష్టి సారించి, నా ప్రేమను అనుభూతి చెందావా అని అతన్ని అడుగుతారు. ఆ వ్యక్తి ఏమో లేదని చెప్తాడు సమాధానం. మరొకరిని అడిగితే అదే ప్రశ్న అదే సమాధానం వచ్చింది వాళ్ళ దగ్గర నుంచి కూడా. ప్రతి ఒక్కరు కూడా అదే సమాధానం ఇచ్చారంట. ఇక బాబా ఇర్విన్ వైపు చూస్తూ, నా ప్రేమను వీరిలో అతనికి కానీ ఆమెకు కానీ ఎందుకు ఇవ్వకూడదు, నీకే ఎందుకు ఇవ్వాలి అని బాబా ఇతన్ని ప్రశ్నించారు. ఇర్విన్ అంటున్నాడు అప్పుడు, నీకు నచ్చిన వారికి ఎవరికైనా నీ ప్రేమను ప్రసాదించవచ్చు, కానీ నేను కూడా నీ ప్రేమను అనుభూతి పొందాలనుకుంటున్నాను అని అంటాడు ఇతను.
అయితే బాబా వెంటనే తన పక్కనే ఉన్న బల్లపై నుండి జాడీని తన చేతిలోకి తీసుకున్నారట. దాని చుట్టూ తన చేతిని తిప్పుతూ ఇలా చెప్పారట బాబా, నేను అనంతుడను, సర్వశక్తివంతమైన ప్రేమ మహాసాగరాన్ని. మీరంతా కూడా ఈ జాడీ అనే అజ్ఞానంలో బంధింపబడి మహాసాగరమైన నాలోనే ఉన్నారు. కానీ ఈ జాడీ మీద ఒక మూత ఉంది. అందువలన మీరంతా నా ప్రేమ మహాసాగరంలోనే ఉన్నప్పటికీ దానిని అనుభూతి చెందలేకున్నారు. ఆ మూతే మిమ్మల్ని సాగరం నుండి వేరు చేసి దూరంగా ఉంచుతోంది. మీరు చేయవలసిన పన వలసిందంతా ఈ మూతను తొలగించడమే. అప్పుడు ఈ సాగరం జాడీలోనికి ప్రవేశిస్తుంది. తక్షణం నీవు నా అనంత ప్రేమను అనుభూతి చెందుతావు. నిజానికి నేనెవరిని అనే సత్యాన్ని తెలుసుకుంటావు అని. అయితే అప్పుడే ఒక వ్యక్తి ద్వారం గుండా నడిచి వెళ్ళ వెళ్ళగా మొత్తం వాతావరణం అంతా కూడా మారిపోయిందంట అక్కడ. అప్పుడు ఇర్విన్ మనసులో ఇలా అనుకున్నాడంట, నేను ఆ మూతను తీసి ఉండగలిగితే ఆ ప్రేమను అనుభవించి ఉండేవాణ్ణి. కానీ జాడీ లోపలే ఉన్న నేను దాని మూతను తొలగించడం ఎలా? స్వేచ్ఛగా బయటున్న వ్యక్తి ఆ మూతను బయట నుండి తీయగలడు అని అనుకున్నాడంట. అలా అనుకున్న వెంటనే తాను బాబా వద్దకు ఎందుకు వచ్చానో ఖచ్చితంగా ఇర్విన్కి అర్థమైపోయింది. ఎందుకంటే ఆ జాడీ మీద మూట తీ మూత తీయగలిగిన వారు బాబానే కదా మరి. బాబా సర్వస్వతంత్రుడు, అందరికీ స్వేచ్ఛను ప్రసాదించగలడని అతను గ్రహించడం జరిగిందట. బాబా జూన్ తొమ్మిదో తారీఖున హిందూ ఉమెన్స్ హోమ్ అనే సంస్థను సందర్శించారు. ఆ సంస్థ ఏంటంటే నిర్లక్ష్యానికి గురైన స్త్రీలు, అనాథలైన పిల్లలు అక్కడ ఆశ్రయం పొందుతున్నారట. మొదట అక్కడున్న అధ్యాపకులకు బ్ర బాబాకు ప్రణమిల్లారు. తర్వాత అనాథ బాలికలందరూ కూడా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ప్రణమిల్లారు బాబాకి. బాబా వారిలో కొందరిని ఆలింగనం కూడా చేసుకున్నారట. ఆ సమయంలో కూడా ఎరి ఈ ఇర్విన్ లక్ అనే అతను ఉన్నాడు బాబాతో. దైవ సృష్టిలోని మానవాళిని సేవించడం అనేది దైవ కార్య నిర్వహణ. అట్టి కార్యనిర్వహణలో మీకు సహాయపడే వారి పట్ల మీరు ప్రేమ సదవగాహనతో చరించేందుకు మీకు నా ఆశీస్సులు అందిస్తున్నాను అని బాబా తన సందేశం ఇవ్వడం కూడా జరిగింది. అయితే ఆ రోజు ఆ ఇర్విన్ లక్ కూడా బాబాతో ఉన్నాడని చెప్పుకున్నాం కదా. చివరిగా బాబా అంటున్నారు, చిన్నదే అయినా ఒక ఈ సందేశం చాలా బాగుంది అని వ్యాఖ్యానించారు కూడా.
గురుప్రసాద్కి తిరిగి వస్తుండగా కారులో బాబా ఇర్విన్ను ఏం ఆలోచిస్తున్నావు అని అడిగారు. ఇర్విన్ అంటున్నాడు, బాబా నిన్ను నేను తెలుసుకోవాలనుకుంటున్నాను, నీ నిజస్వరూపాన్ని తెలుసుకోవాలని అనుకుంటున్నాను అని ఇతను సమాధానం ఇచ్చాడు. బాబా అంటున్నారు కదా, మరి దానికి తగిన మూల్యం చెల్లించడానికి సిద్ధంగా ఉన్నావా అని అడిగారు అతను. ఇర్విన్ ఆశ్చర్యపోతూ, దానికి మూల్యం నా అహమేనా అని అడిగా అడుగుతాడు బాబాని. మంటల్లో కాలిపోతున్న భయంకరమైన దృశ్యాలు ఇతని మనోపలకంపై మెదిలాయట. కానీ బాబా అతని మోకాలుపై నిమురుతూ ఆ విషయంలో అంతకు మించి కలతపడవద్దని సైగ చేశారు. విషయాన్ని మారుస్తూ ఇర్విను, బాబా నీవిక్కడ ఉన్నప్పుడు ఈ అనాథలకు ఎంతో మేలు జరిగే ఉంటుంది కదా అని అడిగాడు. బాబా దానికి వారికి అద్భుతమైన మేలు చేకూర్చింది అని చెప్పడం కూడా జరిగింది. ఇర్విన్ బాబా వద్దకు వచ్చిన మొదట్లో అతని తండ్రికి తన క్షేమ సమాచారం తెలియపరచవలసిందిగా ఇర్విన్ బాబా ఆదేశించారు. ఇర్విన్కి ఏం చేయాలన్నో కూడా కష్టంగా ఉండేదట ఆ పరిస్థితిలో. బాబా అతనికి రెండు మూడు సార్లు ఆ విషయం గుర్తు చేయడం కూడా జరిగింది. ప్రతిరోజు వచ్చి బాబా ముందు కూర్చున్న సమయంలో అతనిలో అనేకమైనటువంటి ఆలోచనలు చెలరేగుతూ ఉండేయట. నాకు బాబాతో ఇక్కడే ఉండిపోవాలనుంది, మియామిలో నా తండ్రితో ఉన్నా కూడా బాబాతో ఉన్నట్టే ఉంటుంది అని ఇతడు భావించేవాడు. ఒకరోజు ఆ ఆలోచనే ఇర్విన్ మనసులో మెదులుతుండగా బాబా, నీతో నీవు నాతో ఉంటావా లేక తిరిగి వెనక్కి వెళ్ళి నీ తండ్రితో ఉంటావా అని అడిగారు. అయితే నేను ఇక్కడే ఉండిపోతాను బాబా అని ఇతను సమాధానం ఇచ్చాడు. నీవిక్కడున్నా లేక అక్కడున్నా కలిగే ప్రయోజనం ఒకటే, కానీ ఇప్పుడే నిర్ణయించుకోనక్కర్లేదు, బాగా ఆలోచించుకున్న తర్వాత చెప్పు అని బాబా చెప్పారు అతనితో. అతనికి ఆలోచించడానికి సమయం అవసరమే లేదు, బాబాతో ఉండాలనే తాను కోరుకుంటున్నట్లు అతనికి బాగా తెలుసు. అయినప్పటికీ ఇంకేమీ చెప్పలేదంట అతను. బాబా తన మనసులో ఈ ఆలోచనలు వచ్చేలా చేసింది ఏదో ఒక ప్రయోజనం కోసమే అని తెలుసుకున్నాను. ఇర్విన్ బయలుదేరే సమయంలో బాబా, దూరం అనేది నాకు లేదు, దేశకాలాలు నాకు అడ్డం కాదు, నీవెక్కడ ఉంటే అక్కడ నీతోనే ఉంటాను, విచారించకు, సంతోషంగా ఉండు, హాయిగా ఉండు, ఎల్లవేళలా నీతోనే ఉన్నానన్న విషయం గుర్తుంచుకో అంటారు అని చెప్పారు బాబా. బాబా ఇర్విన్ దగ్గరకు రమ్మని ఆలింగనం కూడా ఇచ్చారు. తర్వాత ఇర్విన్ ఆ రోజు జరిగిన సంఘటన మళ్ళీ ఇట్లా గుర్తు చేశాడు చేసుకున్నాడు. బాబా చెంత నుండి నేను వెనక్కి తిరిగి వెళ్తున్నప్పుడు నా మోచేతుల నుండి బొట్లు బొట్లుగా కారుతున్న భావన కలిగింది. ఆ భావన చాలా బలంగా ఉండడంతో ఏమైనా కారుతోందా అని కిందకు చూసుకున్నాను. నాలో వినూత్నమైన శక్తి చోటు చేసుకున్న అనుభూతి నాకు కలిగింది.
అంటున్నారు. బాబా అతనితో అన్నారు, అమెరికా తిరిగి వెళ్ళు, న్యూయార్క్లోని ప్రేమికులకు ఇక్కడ నువ్వు చూసింది విన్నది చెప్పు, మెహర్జీ నీకు కావలసిన సహాయం చేస్తాడు, ఇప్పుడు వెళ్ళు, మియామిలో ఇంటికి చేరుకున్నాక నాకు టెలిగ్రామ్ పంపించు అని కూడా చెప్పడం జరిగింది. జూన్ పదవ తేదీన ఇర్విన్ అమెరికా తిరుగు ప్రయాణమయ్యాడు. అతడు బాబాకు పంపిన టెలిగ్రామ్లో దారి పొడుగునా నీ ఆలోచనలతోనే న్యూయార్క్ చేరుకున్నానని టెలిగ్రామ్ కూడా పంపించడం జరిగింది. ఇదంతా కూడా పంతొమ్మిది వందల అరవయో సంవత్సరంలో బాబాని ఇతనొక్కడే కలుసుకున్నప్పుడు గురుప్రసాద్లో జరిగినటువంటి సంగతులు. మీ మిగతా సంగతులు పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఏం జరిగింది, వాళ్ళ తమ్ముడు ఎట్లా కలుసుకున్నాడు బాబాని అనే సంగతులను కూడా మనం వివరంగా తెలుసుకుందాం. బాబా ఏ సందర్భంలో వీళ్ళని DIVINE IDIOTS అన్నారు అనేది కూడా తెలుసుకుందాం. అవతార్ మెహర్ బాబాకి జై.